నువ్విలా, రామ్లీలా, జీనియస్ 7 వంటి విభిన్న కథాంశాలతో నటుడిగా తనను తాను నిరూపించుకున్నాడు యువ హీరో హవీష్. నువ్విలా, జీనియస్ చిత్రాల్లో నటనకు విమర్శకులు, ప్రేక్షకుల నుంచి ప్రశంసలు సైతం అందుకున్నాడు. యువత సహా అన్ని వర్గాల ప్రేక్షకులను అలరించే లక్ష్యంతో ప్రయోగాత్మక చిత్రాలే కాకుండా కుటుంబ, వినోదాత్మక, ప్రేమ కథలతో కూడిన మంచి సినిమా చేయాలన్న సంకల్పంతో నేను రెడీ అంటూ వస్తున్నాడు యువ హీరో హవీష్. సక్సెస్ఫుల్ చిత్రాల దర్శకుడు నక్కిన త్రినాథరావు దర్శకత్వంలో శరవేగంగా రూపొందుతోన్న నేను రెడీ చిత్రం ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు.
ఎన్నో బర్త్డేస్ జరుపుకున్నా కానీ బట్ బర్త్డే చాలా స్పెషల్గా ఉంది. పర్టికులర్గా ఎన్నిసార్లు ఇన్ని thank యూలు కానీ ఎన్ని విషెస్ కానీ నాకు ఎప్పుడు రాలేదు. అలాగే మీ అందరు కూడా నన్ను ఇప్పటివరకు అందరు సపోర్ట్ చేస్తున్న మీడియాకి అలాగే ఆడియన్స్కి కూడా నా ఫస్ట్ మూవీ నుంచి నువ్వు ఇలా కాడి నుంచి అంత పెద్ద హిట్ చేశారు. అలాగే జీనియస్ కూడా చాలా బాగా రన్ అయింది. తర్వాత సెవెన్ కూడా బాగా చూశారు. So thank you very much for all of that. ముందుగా నన్ను అందరూ అడుగుతూ ఉంటారు ఎందుకు ఇంత గ్యాప్ తీసుకుంటారు. సో నేనైతే ఎవ్రీడే ఒక సినిమా రిలీజ్ చేయాలని ఉంటుంది నాకు, బట్ అవ్వలేదు. బట్ అంటే at the same time లో క్వాలిటీ ఫిల్మ్స్ చేయకూడదు, ఏదైనా చేస్తే క్వాలిటీగా చేయాలనేదే నా తపన. డెఫినెట్గా నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. So I hope God gives me lot more chances. So every single day that I get an opportunity I feel really blessed. So when I act I feel very happy. So ఈ సినిమా వచ్చి త్రినాథ్ గారు మా ప్రొడ్యూసర్, మా చెల్లి నిఖిలా గారు చెప్పినట్టుగా స్టోరీ కూడా చాలా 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 బ్రిలియంట్ మూవీ. I think Trinath గారి మూవీస్ అన్నిటిలో కంటే కూడా ఇది బెస్ట్ స్టోరీ అని నేను డెఫినెట్గా చెప్తాను. సో అంత బాగుంటుంది సినిమా. ఇందులో ఉన్న ప్రతి యాక్టర్ కూడా they are acting so so well. Experience that I'm gaining by being with them, just by working with all of you guys. Thank you for accepting no to act with me and all. Likewise మా టెక్నీషియన్స్ మన మిక్కీ జే మయర్ కానీ అలాగే నిజార్ గారు ఫ్రేమ్స్ పెడితే అసలు ఎంత బ్యూటిఫుల్. నా ఫ్రెండ్స్ కొంతమంది నా దగ్గర టీజర్ ఉంటే చూపిస్తే ఏంటిది ఇది, మా పెద్ద సినిమాలో ఎందుకు ఇంత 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 క్లారిటీ రావట్లేదు, ఏంటి నువ్వేం చేశావు, నేనేం చేయలేదు బాబు, మా కెమెరామెన్ చేశాడు అని చెప్తుంటే అదేంటి మరి వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు, నాకేం తెలుసు, వెళ్ళి నాలుగు మాకు మంచి కెమెరామెన్ ఉన్నాడు కాబట్టి అంత ఎక్స్ట్రాడినరీ వర్క్. సో నా సినిమా ఇదివరకు చేశారు డైరెక్షన్ త్రినాథ్ గారి కోసం నా కోసం స్పెషల్గా చేస్తున్నారు. So I'm very happy. So అలాగే ప్రవీణ్ పూడి గారు కూడా అడగంగానే ముందుకొచ్చి చేస్తున్నారు. So I'm very thankful to you. So I think it's one of the best birthdays for me. Thank you all for being here. <laughs> Thank you so much. So I'm looking forward to see.